War two pre release ఈవెంట్లో jr ntr మాట్లాడిన మాటలు వైరల్గా మారాయి. jr ntr మాట్లాడుతూ నన్ను ఎవరు ఆపలేరని మాట్లాడారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ని ఎవరు ఆపుతున్నారు?
ఆయన మాటలు మీకు అర్థమయ్యాయో లేవో. ఆయన ఏమన్నాడంటే, నేను సినిమా స్టార్టింగ్ అప్పుడు రామోజీరావు గారు సినిమా స్టార్ట్ చేసినప్పుడు నా తండ్రి నా తల్లి మాత్రమే ఉన్నారు. ఈరోజు ఇన్ని ఒక ఒక అభిమాని ఉండేవాడు. ఆ అభిమాని పేరు అని చెప్పి వచ్చాడు కదా అభిమాని. అభిమాని తర్వాత ఇన్ని లక్షల మంది నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో ఇన్ని లక్షల కుటుంబాలని నాకు చేరువయ్యాయి. అంటే ఆ రోజు నేను ఒంటరివాడిని, ఆ రోజు ఒంటరివాడిని, నా తల్లిదండ్రులు మాత్రమే ఉన్నారు. ఈరోజు ఇన్ని లక్షల కుటుంబాలకి నేను మీకు మీరు నాకు తోడై ఉన్నారు. నన్ను ఎవరు ఆపలేరు, నన్ను ఎవరు ఆపలేరు. నందమూరి తారక రామారావు గారు, మా నాన్నగారు హరికృష్ణ గారు, జానకిరామ గారు ఆశీస్సులు ఉన్నంత వరకు, ఇక్కడ ప్రజలు అభిమానులు ఏదైతే మీ అభిమానుల ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు. కొన్ని స్క్రోల్స్ చేసినా, కొంతమంది నెగిటివ్ ప్రొఫైల్ చేసినా ఎవరు ఆపలేరు అని దాని అర్థం. అంతే తప్ప వేరే విధంగా ఆయన వేరే రాజకీయం మాట్లాడలేదు అక్కడ. ఇంకొకటి, సినిమా హిట్టు సినిమా ఫ్లాప్ అని దాన్ని పక్కన పెడితే మీరు నన్ను ప్రేమిస్తూనే ఉన్నారు. కొన్ని కోట్ల మంది నన్ను ప్రేమిస్తూనే ఉన్నారు. నా భార్య, నేను అర్ధరాత్రి షూటింగ్కి వెళ్ళిన నా పిల్లలు నా కోసం నేను పడ్డ కష్టానికి తోడుగా వాళ్ళు ఉన్నారు. అలాగే నా తల్లి అని అన్నీ చెప్పుకుంటూ ఏమొచ్చారంటే, మీరు సినిమా హిట్ కావాలి హిట్ కావాలని మీరు కోరుతారు, నేను చేసిన డ్యాన్స్ మీరు సూపర్ అనుకుంటారు. నాకంటా బాగా డ్యాన్స్ చేసే వాళ్ళకి వాళ్ళని కూడా అభినందించాలి. కనుక అది మీరు అలాగే అంటూ ఉంటారు. నేను కంపల్సరీ నా తోటి ఆర్టిస్ట్ కూడా బాగా చేస్తే నేను అభినందించాలి. నా అన్న రుత్కోషన్ గారు, ఆయన బాగా ఇద్దరం కలిపి చేసాం. ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుందాం, సూపర్ డూపర్ హిట్ చేయాలి. కనుక ఫ్యాన్స్ అందరూ కూడా దగ్గరుండి జాగ్రత్తగా మీరు అభి మీ అభిమానానికి నేను కృతజ్ఞతని, మీ అభిమానానికి నేను కృతజ్ఞతని. అలాగే మీ మీ అభిమానం ఇంత, ఒకప్పుడు నేను ఒంటరి వాడిని, ఈరోజు మీ అందరి వాడిని, కొన్ని లక్షల మంది అభిమానులతో నేను ఉన్నాను, నన్ను ఆపలేరు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని ఆ దాని ప్రకారం అన్నారు తప్ప మీరు వేరే విధంగా అర్థం చేసుకోవద్దు. రెండోది, సినిమా రిలీజ్ అప్పుడు చాలామంది స్క్రోల్స్ చేస్తూ ఉంటారు. ఆ స్క్రోల్స్ చేసని దానికి కూడా చెప్పాడు, మీరు పది నిమిషాలు సినిమా చూసి మీరు స్క్రోల్స్ చేయకండి, సినిమా మొత్తం చూడండి, దీంట్లో ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి అని దానికి కూడా చెప్పాడు. అభిమానులకి చెప్పాడు, దురాభిమానులకి చెప్పాడు, దాన్ని చూసి స్క్రోల్ చేసే వాళ్ళకి చెప్పాడు. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. అలాగే ఆయన ఏమన్నాడంటే, ప్రతి సినిమా బాగున్నప్పుడు ప్రతి సినిమాని ప్రతి హీరోని అభినందించాలి, నాకంటా బాగా చేసిన వాళ్ళు మనం అభినందించాలి వాళ్ళకు కూడా. అందుకే తోట ఆర్టిస్టులందరినీ కూడా వాళ్ళు నాకంటే అన్న బాగా చేశారు, ఆయన్ని మనం అభినందించాలి అని అని చెప్పుకుంటూ, అభిమానులు మీరందరూ మీ అభిమానులు నా గుండెల్లో ఉన్నారు, నేను మీ గుండెల్లో ఉన్నాను, మీరు అభిమానించే అందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, జాగ్రత్తగా మన భార్య పిల్లలు ఉన్నారు అని దానికి ఆన్సర్ చెప్పాడు.
ఎన్టీఆర్ మాట్లాడుతూ వాళ్ళ అమ్మ నాన్న పేరు, అలాగే జానకిరామ్ పేరు, కళ్యాణ్ రామ్ పేరు, వీళ్ళ పేరు చెప్పాడు, బాలకృష్ణ పేరు చెప్పలేడు.
ఇప్పుడు దీంట్లో నేను కాంట్రవర్షియల్ చేయదలుచుకోలేదు, నేను ఫ్యామిలీ ఇష్యూస్కి వెళ్ళదలుచుకోలేదు, నేను వేరే డిస్ప్యూట్కి వెళ్ళదలుచుకోలేదు. ఆయన సినిమా హిట్ కావాలని కోరుకుందాం, వార్ టూ పెద్ద హిట్ అవ్వాలని కోరుకుందాం, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇంకా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలని కోరుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో నేను అభిమానించేది ఆయన మంచితనాన్ని, ఆయన మానవత్వాన్ని. ఆయన నాకున్న కొంత పరిచయంలో నా సినిమా ప్రతిదానికి పాపం నాకు ఓపెనింగ్కి వచ్చాడు. నాకు కొంత పరిచయంలో ఆయన చాలా మంచివాడు, సౌమ్యుడు, పది మందికి హెల్ప్ చేసేవాడు. అలాగే బాగుండాలని కోరుకుందాం, సినిమా హిట్ కావాలని కోరుకుందాం, తీసే ప్రతి సినిమా హిట్ కావాలని కోరుకుందాం, డిస్ట్రిబ్యూటర్ బాగుండాలని కోరుకుందాం, ఎగ్జిబ్యూటర్ బాగుండాలని కోరుకుందాం, అభిమానులు ఆనందించాలని కోరుకుందాం. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే రేట్లు పెంచకుండా అభిమానులు మనల్ని అభిమానించే అభిమానులకు రేట్లు అందుబాటులో ఉంచే విధంగా ఉంచమని రిక్వెస్ట్ చేస్తున్నా. అది కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని నిర్మాత నష్టపోకుండా, అభిమాని నష్టపోకుండా రేట్లు అందుబాటులో ఉండే విధంగా చేసి వాళ్ళు ఆ ప్రాక్ అభిమాని రెండుసార్లు చూసే విధంగా సినిమా చూడాలని నేను రిక్వెస్ట్ చేసుకుంటూ, ఆయన ఈ సినిమా వార్ టూ పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే కూలీ కూడా హిట్ అవ్వాలని కోరుకుంటూ, రెండు సినిమాలు హిట్ అయ్యి ఎగ్జిబిటర్లు సినిమా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎప్పుడు ఫ్లాప్ రాదు, రాబోదు, రాదు, రాబోదు. కనుక ఆ సినిమా హిట్ అవ్వాలని కోరుకుందాం. కనుక దానికంటే ఇంకా కాంట్రవర్షియల్కి వెళ్ళొద్దు. Thank you very much. Thank you.